ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో స్కాముల్లో భాగంగా గతంలో ఎగ్జాక్ట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అనుకుంటాను, ప్రెస్ మీట్ పెట్టి ఎరువులు బ్యాక్ బ్లాక్ మార్కెట్లో తరలించబడుతున్నాయి, దాని మీద దృష్టి సారించమని జిల్లా యంత్రాంగాన్ని, ఈ జిల్లా మంత్రి గారిని కూడా నేను అడిగాను. దాన్ని పట్టించుకోలేదు. ఆ రోజు నేను ఉదాహరణకి పొందూరులో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎత్తి చూపిస్తూ నేను ఆల్రెడీ కూడా మీకు చూపించాను పేపర్, వాళ్ళు పట్టించుకోలేదు. ఇంకో ఇవాళ మళ్ళీ దారి తప్పుతున్నటువంటి ఎరువులు, అవునా కదా? దారి తప్పుతున్నటువంటి ఎరువులు అని చెప్పేసి ఇవాళ ఒక ఆర్టికల్ వచ్చింది. నిన్న ఎరువులు అందక రైతులందరూ ఇబ్బంది పడుతూ ఉంటే ఒక వ్యక్తి నాకు ఫోన్ చేస్తే, రామచంద్రాపురం నుంచి ఎక్స్ ఎంపీటీసీ రౌత్ శ్రీని చేస్తే, ఏవో గారికి చేస్తే స్టాక్ లేదని చెప్పేసి ఆయన అన్నాడు. మరి స్టాక్ లేనప్పుడు నిన్న తనిఖీల్లో అంత అన్నన్ని మెటీరియల్ ఆఫ్ స్టాక్ ఎక్కడి నుంచి వచ్చిందండి? నాకు అర్థం కాదు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఎన్ని మెట్రిక్ టన్నులు అవసరం డిఏపి కానీ యూరియా కానీ? వాళ్ళ అసలు మన ఆమదాలవలస నియోజకవర్గంలో ఆమదాలవలసలో డిఏపి ఎనభై ఏడు మెట్రిక్ టన్నులు, యూరియా ఐదు వందల పద్నాలుగు పాయింట్ యాభై మూడు మెట్రిక్ టన్నులు రిక్వైర్. అదే బూతలో అరవై మెట్రిక్ టన్నులు and at the same time urea నాలుగు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్స్. పొందూరు నూట ఇరవై మెట్రిక్ టన్నులు D A P and at the same time six hundred and nineteen అంటే ఆరు వందల పంతొమ్మిది point sixty five metric tons urea. Sarubujjili అరవై మెట్రిక్ టన్నులు D A P and three ninety nine point sixty five metric tons of urea requirable. వీటిల్ని మీరు ఫుల్ఫిల్ చేశారా? అంటే ఈ రిక్వైరబుల్ని నేను చెప్పినటువంటి దీని ప్రకారం మీరు స్టాక్స్ తెచ్చారా? తెస్తే మీరు ఎక్కడిచ్చారు? ఎంతమంది రైతులకు అందే? ఇప్పుడు డేటా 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 అని మీకు కొత్తగా డేటా ఎందుకు? మీకు ఆర్బీకేలో ఆల్రెడీ వాళ్ళు నమోదు చేసుకుని ఉన్నారు కదా రైతులు, ఆ డేటా ప్రకారమే కదా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఖరీఫ్ సీజన్ కంటే ముందే ఎరువులు, విత్తనాలు అన్నీ కూడా మేము అందుబాటులో తీసుకుని వచ్చి పెట్టాం. కానీ మీరు పట్టించుకోలే. ఆ రోజు నేను చెప్పాను, ఇలాగా బ్లాక్ మార్కెట్లోకి తరలించబడుతుంది, దీని మీద చర్యలు తీసుకోండి ఇమ్మీడియట్గా జిల్లా కలెక్టర్ గారు కానీ, లేదంటే ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి కానీ దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. మీరు చర్యలు తీసుకోకపోతే ఇది బ్లాక్ మార్కెట్లో ఈ రైతులు తాలూకు అందాల్సినటువంటి యూరియా అంతా కూడా బ్లాక్ మార్కెట్కి పోయి అమ్ముకునేటువంటి పరిస్థితికి వస్తుంది అని. ఇవాళ ఒకే ఒక్క మాట నేను చెప్పదలుచుకున్నాను, రైల్వే గూడ్స్ స్టేషన్ అన్నది ఆమదాలవలసలో ఉంటుందా? లేదు లేదు అంటే దాన్ని మేము తరలిస్తున్నామని చెప్పేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది కదా.
ఈ లూటీకి కారణం ఎవరు? నిన్న జేసీ గారు వచ్చి తనిఖీలు చేశారు కదా, ఆ తనిఖీ చేసినట్టు ఆ జేసీ గారిని నేను అడుగుతా ఉన్నాను, ఇటువంటి లూటీకి కారణం ఎవరు? మీరేం పనిగట్టారు? మీరు అక్కడికి వెళ్ళి మీరు ఏం చేశారు? మీరు ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారా? కింద స్థాయి అధికారులు కాదండి, నేను అడుగుతుంది ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి చైర్మన్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారిని, దీనికి బాధ్యత వహించాల్సినటువంటి అగ్రికల్చరల్ జేడీని, at the and at the same day ఈ జిల్లా మంత్రి కూడా ఇక్కడనే ఉన్న వ్యవసాయ శాఖ మంత్రులు గారిని కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? డైరెక్టర్ కూడా ఇక్కడనే ఉన్నారు. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు చెప్పండి. ఆనాడు నేను చెప్తే మీరు పట్టించుకోలేదు జిల్లా యంత్రాంగం, ఇవాళ అదే నిజమైంది. మీరు చెప్పండి, అధికారం మీ చేతుల్లో ఉంది, నిమిషం పట్టదు మీకు అదే ఎవరెవరు ఈ డ్యూటీకి పాల్పడ్డారో బయటికి చెప్పడానికి. ఎట్టి పరిస్థితుల్లో చేసి దీనికి బాధ్యత వహించాలా? ఆ తర్వాత వేదికలకి ఉపన్యాసాలు ఇవ్వడం కాదండి తెలుగుదేశం పార్టీ నాయకులు, దాన్ని ఆచరణలో చేసి చూపించాలి. ఏది తల్లికి దాన్ని ఏమంటారు, అన్నదాత సుఖీభవ పడిందా రైతు భరోసా ఎవరి ఖాతాలోనన్నా?
పడ్డది పడ్డది,
లేదు, ఇంకా పడలేదు కదా.
చాలా మంది పడ్డది.
పడిందా? ఎంతమందికి పడింది?
ఇది అందరికీ పడ్డది.
అవును, ఎంతెంత పడింది?
ఇప్పుడు ఏడు
ఐదు వేలు పిఎం కిసాన్
ఐదు రెండు అంటే ఈవేళ ఐదు రెండు.
ఐదు ఐదు రెండు. అంటే ఈ ఎరువుల దోపిడీకి దానికి మేము ఈ డబ్బులు వేసాం కదా, అది మీరు వదిలేయండి, ఈ ఎరువుల దోపిడీ మేము చేసుకుంటామని చెప్పేసి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా? చెప్పండి, మీరేమైనా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా? మేము వేసాం కదా ఎరువు దోపిడీ కోసం అడగొద్దు అని రైతుల కంటే మాత్రం మేము అడగమండి, కానీ ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతాం. దీని వెనక ఎవరున్నారు, ఎవరు బాధ్యత వహిస్తారు? జిల్లా యంత్రాంగం బాధ్యత వహిస్తే ఖచ్చితంగా కలెక్టర్ గారు దీని మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదు తెలుగుదేశం పార్టీ బాధ్యత వహిస్తే ఖచ్చితంగా ఈ జిల్లా మంత్రి అయినటువంటి వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవ కింజరాపు అచ్చెన్నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి. రైతు దగ్గర పార్టీలు వద్దండి ప్లీజ్, ఎందుకంటే అందరం రైతు బిడ్డలమే, including the president of India, అందరం కూడా రైతు బిడ్డలమే. అందరికీ వ్యవసాయ భూములు ఉన్నాయి, ఎవరు వాళ్ళకి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ అన్నది ఉంటుంది తప్ప అందరూ వ్యవసాయం చేసుకుంటున్నారు, ఎవ్వరూ వ్యవసాయాన్ని వదిలేదు. ఇవాళ ఇండియాలో అత్యధిక శాతం వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళే. ఇవాళ రైతుల దగ్గర మీరు దయచేసి మీరు పార్టీలు పెట్టకండి, పార్టీలతో చూడకండి. అలా చూడబట్టే ఇవాళ ఈ ఎరువు పక్కదారి పట్టింది. ఇంత ఇంత స్టాకులు గొడవన్స్లు ఏం చేస్తున్నాయి? ఇంకా ఎరువులు అందరికి రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే మీరేటండి ఈ స్టాక్లన్నీ మీరు గొడవన్స్లో పెట్టుకొని బ్లాక్ మార్కెట్లో తరలిస్తూ ఉంటే ఏమని అనుకోవాలి? ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ఏం జరుగుతూ ఉంది?
ఈ జిల్లా యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? నేను ఆల్రెడీ జేడీ గారికి కూడా చెప్పాను, సార్ మీరు దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా మీరేంటంటే త్వరలోనే మీ దీని లూట్ అయినా పెద్ద స్థాయిలో జరగబోతుంది, మీరు బాధ్యత వహించాల్సి ఉంటుంది. చేయండి సస్పెండ్. జాయింట్ ఈ జిల్లా జేడీ అగ్రికల్చర్ని సస్పెండ్ చేస్తారా కలెక్టర్ గారు? చేయండి. లేదు మీరు బాధ్యత వహిస్తారా చెప్పండి. రైతులు ఒక పక్క ఉసూరమంటా ఉంటే మీరేటంటే ఇక్కడికి వచ్చి అమ్ముకుంటారా బ్లాక్ మార్కెట్లోని? ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఇవాళ. లేదు వ్యవసాయమే దండగా అన్న నినాదాన్ని మీరు ఇంకా కట్టుబడి ఉన్నారా చెప్పండి. ఇవాళ కూటమి ప్రభుత్వం దీని మీద సమాధానం చెప్పాలనే బాధ్యత ఉంది. పైనుంచి ఎరువులు పంపిస్తూ ఉంటే మనం ఏం చేస్తా ఉన్నాం ఇక్కడ? పందికొక్కులా దాన్ని తింటా ఉన్నామా? పంటకు పడినటువంటి పురుగుల్లాగా దాన్ని మేసేస్తున్నాం మనమే. ఎక్కడికి పోతా ఉంది సమాజం? రైతన్న వాడిని బతకనివ్వరా? రైతే రాజని అనడం కాదండి, చేతలు చేసి చూపించాలండి. సకాలం రైతు కోరుకునేది మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పరంగా ఉండేటువంటి డ్యామ్స్ ఇవన్నీ కాదండి, అదెంత important at the same time ప్రభుత్వం కూడా ఒక ఇంత సహాయకారకంగా ఉండాలి, అది కూడా ఇంపార్టెంటే. ఎరువులు విత్తనాలు సకాలంలో అందరు రైతులకి అందించామన్న గొప్పతనం మీ పార్టీకే వస్తుంది కదా, మీ కూటమి ప్రభుత్వానికే వస్తుంది కదా. మేము మూట కట్టుకోం కదా ఖ్యాతిని. ఎక్కడికి తీసుకు తీసుకెళ్ళదలుచుకున్నారు మీరు? రైతు భరోసా కేంద్రాల్లోనే ఎరువులు పంచారు. మేమెప్పుడు అప్పుడు అప్పుడు మా ప్రభుత్వం హయాంలో ఉంది కదా, ఎక్కడైనా సరే మేము వివక్ష చూపించామా చెప్పండి? రైతు భరోసా కేంద్రాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరా అన్నాడు? ఎంపీటీసీలు సర్పంచులు నాయకులు లేరా? ఉన్నారు కదా. కానీ ఆ రోజు మేము అందరు రైతులకి కూడా మేము ఆ రోజు మేము అందించాం కదా. యాజ్ పర్ the data ప్రకారం మేము అందరికీ ఎరువులు విత్తనాలు సకాలంలో మేము అందించాం, ఇంక్లూడింగ్ రైతు భరోసాతో సహా. కానీ ఎక్కడ రైతు భరోసా పూర్తి స్థాయిలో అలా అన్నట్టుగా పర్లేదు, రైతు భరోసా ఇస్తాం కదని చెప్పి ఎరువులు అందకపోయినా పర్లేదు మీరు అనుకుంటున్నారా? ఆ రకంగానే ఏదో క్లారిటీ రండి సార్, ఏదో క్లారిటీ ఇవ్వండి సార్. ఇలా లూటీ కాదు కదా చేసుకోవాల్సింది మనం. ఇలా లూటు చేసుకుంటూ పోతే ఇంక బోల్డ్ స్కామ్లు ఉన్నాయండి, బోల్డ్ బయటపడుతూ ఉంటాయి ఇటువంటి స్కామ్స్. దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు కదా కొంతమంది పెద్దలు, మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? రాష్ట్రం తాకట్టు పెట్టడం అవన్నీ పక్కన పెట్టుకోండి. ముందైతే మీరు సెంట్రల్ నుంచి తెచ్చినటువంటి ఎరువుని సకాలంలో అందించే ఆలోచన చేయండి.
లేదా ఈ పనికి పాల్పడుతున్నటువంటి ఆఫీసర్స్ అందరినీ కూడా మీరు సస్పెండ్ చేయండి. ఏమని సస్పెండ్ చేస్తారా? జేడీ సస్పెండ్ చేస్తారా? ఎవరిని చేస్తారు? మీరు ఇక్కడ ఎవరిని చేసినా ఇంటర్లింకే. జేడీకి తెలియకుండా ఇంత పెద్ద ఎత్తున నీకు లూటీ జరగదు, ఏడీకి తెలియకుండా ఇంత పెద్ద ఎత్తున లూటీ జరగదు, ఏఓకి తెలియకుండా ఇంత పెద్ద ఎత్తున లూటీ జరగదు. And district admin district chairman, జిల్లా అడ్మినిస్ట్రేషన్ యొక్క చైర్మన్ కలెక్టర్ గారు మీ నోటీసులు లేకుండా జరిగితే వీళ్ళ మీద డెఫినెట్గా మీరు యాక్షన్ తీసుకోవాల్సిందే. అడ్మినిస్ట్రేషన్లో భయమే పనిచేస్తుంది సార్ కలెక్టర్ గారు, ఇదొక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఆ భయం లేకపోతే ఇటువంటి లూటీలు ఇదిగా బోల్డ్ బోల్డ్ లూటీలు జరగబోతూ ఉంటాయి. దీన్ని బట్టి చూస్తే నాకు ఆ పాటి పరిస్థితిని అంచనా వేయలేనటువంటి రాజకీయ నాయకులం కాదండి. ఓడినా గెలిచినా తరాల తరబడి రాజకీయాలు చేసుకుంటూ వస్తున్నటువంటి ఫ్యామిలీస్ మావి. మేము పసిగట్టగలం. ముందే హెచ్చరించాను, ఒక ఉదాహరణ తీసుకొని మీకు ముందు హెచ్చరించాను, మీరు పట్టించుకోవాలా? మరి దీనికి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? ఎవడు బాధ్యత వహిస్తారు దీనికి? Thank you.